రేపటి నుండి అంటే సంక్రాంతి తర్వాత నుంచి కొన్ని రాసుల వారికి మంచి ఫలితాలు కలగబోతున్నాయి. వారు ఏ పని చేసినా కూడా బాగా కలిసి వస్తుంది. అన్నింటా విజయాన్ని అందుకుంటారు. గ్రహస్థితుల కారణంగా పన్నెండు రాసుల వారి జీవితంలో కొన్ని మార్పులు సంభవించే సూచనలు కనిపిస్తున్నాయి. కొన్ని రాసుల వారికి అద్భుతమైన ఫలితాలు కూడా కలుగుతున్నాయి. ఏ రాశి వారికి అద్భుతాలు జరగబోతున్నాయో ఇప్పుడు వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి, కన్యారాశి, సింహరాశి, మకర రాశి వారికి మంచి ఫలితాలు కలగబోతున్నాయండి. గ్రహస్థితి కారణంగా సూర్య భగవానుని కృప వల్ల ఈ రాసుల వారి మీద ఉండడం వల్ల మంచి ఫలితాలు కలుగుతున్నాయి. వీరు చేసే ప్రతి పని విజయవంతమవుతుంది. వీరికి పట్టిందల్లా బంగారం అనే విధంగా ఉంటుంది. ఆర్థికంగా ఉన్నతంగా ఉండి జీవితంలో మంచి స్థాయిలో స్థిరపడతారు. కుటుంబంలో మీకు ఎటువంటి సమస్యలు లేకుండా చాలా సంతోషంగా జీవనాన్ని గడుపుతారు. కుటుంబం కూడా ఈ రాశి వారికి సపోర్ట్గా ఉంటుంది. వీరి ఆర్థిక పరిస్థితి మెండుగా ఉండడం వల్ల రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో స్థిరాస్తుల కొనుగోలు కూడా చేస్తారు. ఈ రాశుల వారికి రేపటి నుంచి అంటే సంక్రాంతి తర్వాత నుంచి చాలా అద్భుతంగా ఉంటుందని జ్యోతిష నిపుణులే చెప్తున్నారు.
ఇలాంటి మరిన్ని విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.